శ్రీ గురుభ్యో నమః. అందరికీ వందనం. శ్రీదేవి భాగవతం, కాళికా పురాణం ఇలాంటి అనేక పురాణాల ఆధారంగా శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో సతీదేవి దేహాన్ని ఖండించగా ఆ శరీర భాగాలు అఖండ భారతదేశంలో యాభై ఒక్క చోట్ల పడినాయి. అవి శక్తిపీఠాల కింద రూపుదిద్దుకున్నాయి. వీటిలో ముఖ్యమైనవి పద్దెనిమిది అష్టాదశ శక్తిపీఠాలు. వీటిపైన ఇవి కాకుండా ఇంకొక నాలుగు ఆదిశక్తి పీఠాలు కూడా ఉన్నాయని చెప్తారు. ఇవేవీ కాకుండా అమ్మవారు అమ్మలగన్న అమ్మ ఆదిపరాశక్తి మరెన్నో క్షేత్రాల్లో ఎన్నో రకాల పేర్లతో రూపాలతో కొలువు తీరి భక్తుల ఈతి భారతను తీరుస్తున్నారు. అలాంటి ఒక క్షేత్రం మన నెల్లూరు పట్టణానికి చాలా సమీపంలో ఉంది. సుమారు నాలుగు వందల సంవత్సరాల క్రితం ఏర్పడిన ఈ క్షేత్రం స్థానికంగా ఒక శక్తిపీఠం కింద గుర్తింపు పొంది ఉంది. నేను అనుకోకుండా కిందట ఆదివారం నన్ను నెల్లూరు వెళ్ళినప్పుడు ఈ ఆలయానికి వెళ్ళాను. ఇంతకుముందు కూడా చాలా గత పదిహేను సంవత్సరాల్లో చాలాసార్లు ఈ ఆలయానికి వెళ్ళున్నాను. ఎందుకంటే సమీపంలోనే మా తోడబుట్టిన తమ్ముడు ఉంటాడు కాబట్టి అక్కడి నుంచి ఐదారు కిలోమీటర్ దూరంలో ఈ ఆలయం ప్రతిసారి వెళ్తూ ఉంటాను. ఈ తడవ మాత్రమే వీడియో తీసే భాగ్యం దక్కింది, మీకు పరిచయం చేసే అదృష్టం కూడా కలిగింది. ఈ క్షేత్రం పేరు వరిగొండ శ్రీ జ్వాలాముఖి అమ్మవారి క్షేత్రం. ఈ ఆలయం నెల్లూరు నుంచి కృష్ణపట్నం పోయే దారిలో పది కిలోమీటర్ దూరంలో వచ్చే కాకుపల్లి నుంచి ఎడం పక్కకి, ఇప్పుడు వ్యాన్ వచ్చింది చూశారు కదా, ఇక్కడి నుంచి ఎడం పక్క అక్కడ ఆ కరెక్ట్గా ఈ సర్కిల్ దగ్గర మనకు ఒక స్వాగత ద్వారం కూడా కనపడుతుంది. అక్కడి నుంచి సుమారు రెండు కిలోమీటర్ల దూరంలో శ్రీ జ్వాలాముఖి అమ్మవారు కొలువైన క్షేత్రం ఉంటుంది. ఇది అమ్మవారు కొలువైన ఆలయం. సువిశాల ప్రాంగణం చూడండి. ఇంతకుముందు ఇవేవిలో గత పదిహేను సంవత్సరాల క్రితం నేను చూసినప్పుడు ఇవేవి ఉండేవి కావు. ఇప్పుడు చాలా చక్కగా తీర్చిదిద్దుతున్నారు, ఇంకా అభివృద్ధి చేస్తున్నారు. చాలా అభివృద్ధి చెందింది పదిహేను సంవత్సరాలు. ఇంకా అభివృద్ధి చేయడానికి సన్నాహాలు చేస్తూ ఉన్నారు. లోపల పనులు జరుగుతూనే ఉన్నాయి. చక్కటి ద్వా ద్వారం, చక్కటి రోడ్డు కూడా ఉంటుంది ఆలయం దాకా. ఇంకొక విశేషం ఏంటంటే ఈ అమ్మవారు నాలుగు వందల సంవత్సరాల క్రితం స్వయంగా నేటి ప్రకాశం జిల్లా కొత్తపట్నం మండలంలోని మన్నూరు ఈత ముక్కల అనే గ్రామం నుంచి ఇక్కడికి బింబ రూపంలో వచ్చారంట. మరి ఇక్కడికి వచ్చే నాలుగు వందల సంవత్సరాలు అయితే అక్కడ మరెంత కాలం బట్టి ఆమె కొలువు తీరి ఉన్నారో తెలియదు. అక్కడి నుంచి ఇక్కడ రావడానికి గల కారణం అక్కడి ప్రజలు ఆమెని ఆదరించకపోవటం, తగిన మర్యాదతోటి పూజలు చేయకపోవటం అన్నట్లుగా చెప్తారు. అది ఎంతవరకు నిజమో మనకు తెలియదు. కానీ అమ్మవారు అక్కడి నుంచి ఇక్కడికి ధనియాల బస్తాల్లో ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడ స్థిరపడ్డారంట. స్థిరపడి ఇక్కడ వచ్చిన తర్వాత ఈ గ్రామ పెద్దకి కల్లో కనపడి చెప్తాం మూలాన ఇక్కడ అమ్మవారికి ఆలయం ఏర్పాటు చేశారు. చూడండి, ఇక్కడ ప్రాంగణంలో ప్రత్యేకత ఏంటంటే సువిశాలమైనటువంటి వటవృక్షం.
ఎన్ని ఊడలు దిగి ఉంటాయంటే ఈ చిన్న చిన్న ఉపాలయాలన్నీ కూడా ఈ వటవృక్షం కిందనే ఏర్పాటు చేశారు. ఇది ఆది పూజ్యుడు వినాయకుడు, ఆయన ఆలయం ఇది. పైన సిద్ధి బుద్ధి సమేత శ్రీ గణపతి కొలువై ఉంటారు. గర్భాలయంలో గణపతి ఉంటాడు. ఇక్కడ ఇంకా నాగప్రతిష్టలు కనపడతాయి. ఇక్కడ అది కనపడుతున్న చిన్న మందిరం లాంటిది, అందులో నాగప్రతిష్ఠ ఉంటాయి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రూపం. ఈ మర్రి చెట్టునే భక్తులు ఒక దేవత కింద, ఎందుకంటే ఎంతమందికి ఎంత ప్రాణవాయువునిస్తుందో ఒక చెట్టు అని తెలుసు మనందరికీ. అయినా సరే చెట్లు కొట్టేస్తాం. అమ్మవారిని అమ్మవారి ప్రతిరూపంగా ఈ చెట్టును తలంచి ఈ వృక్షానికే తమ మొక్కుబళ్ళు ఎర్రటి గుడ్డల్లో కడుతుంటారు భక్తులు. చూడండి ఎన్ని ఉన్నాయో. ఆ కింద కూడా నాగప్రతిష్ఠ కనపడతాయి మనకి చూస్తే. చూసారు కదా, ఇక్కడ నాగప్రతిష్ఠ కనపడితే భక్తులు తన ముడుపులని ఈ చెట్టు కట్టుకుంటారు. ఇక ఈ చాలా పెద్ద చెట్టు అండి, చాలా పెద్ద చెట్టు. ఎన్ని వందల సంవత్సరాల నాటి చెట్టు తెలియదు, ఎంతమందికి ప్రాణవాయువుని అందిస్తూ వచ్చిందో కొన్ని వందల సంవత్సరాలు బట్టి కొన్ని లక్షల మంది ఈ ప్రాణవాయువుతో బతుకుంటారు. అందుకే వృక్షో రక్షితి రక్షిత అంటారు. వృక్షాలని రక్షిస్తే మనం అందరం బాగుంటాం. మొక్కల్ని పెంచాలి ఎక్కడున్నా సరే. ఇది ఈ చిన్న మండపం చూడండి ఎంత పెద్ద చెట్టు. ఆ ఊడలు ఆ కొమ్మలకి కింద నుంచి చెట్లు ఇవి పెట్టారు, కర్రలు స్తంభ ఈ సర్వీబాదులు పెట్టి వాటిని నిలబెట్టారు కిందకు వాలిపోకుండా. మరొక్కసారి ఆది పూజ్యుడు శ్రీ గణపతిని దర్శించుకొని మనం పక్కెళ్దాం. ఈ పక్కనే మనకి ఇంకొక సన్నిధిలో నాగప్రతిష్ఠ కనపడతాయని చెప్పాను కదా. ఇందా రెండు మూడు సార్లు కూడా చిన్న మందిరం కనపడింది మనకి, చిన్న ఉపాలయం. రెండు నా మూడు ప్రతిమలు ఉంటాయి అందులో. ఆ పక్కనే మనకి దక్షిణామూర్తి కనపడతాడు. దక్షిణాముఖంగా కొలువైనటువంటి శ్రీ దక్షిణామూర్తి కూడా ఇదే వటవృక్షం కింద కొలువు తీరు ఉంటారు. ఆయన ఏ ఆలయంలో చూసినా కూడా పెద్ద వటవృక్షం కింద మౌనంగా కూర్చొని ఉంటారు. సనక సనాతనాలు ఆయన పక్కన కూర్చొని ఉంటారు కింద. సమయోచితంగా ఉంది అక్కడ దక్షిణామూర్తి సన్నిధి పెడతాం. ఇక్కడ చూడండి స్వామివారు కొలువై ఉన్నారు, దక్షిణాముఖుడే దక్షిణామూర్తి. ఇక్కడ ఇదోండి చెప్పాను కదా, మూడు శిల్పాలు ఉంటాయి. ఇవి సుబ్రహ్మణ్య స్వామి ప్రతీకగా నాగప్రతిష్టలు ఇక్కడ. అదేవిధంగా ఈ పక్కన ఇంకొక చిన్న ఉపసన్నిధిలో అమ్మవారు శ్రీ సరస్వతీదేవి విద్యల తల్లి. ఇక్కడ రెండు రెండు ఆలయాలు ఉన్నాయి. ఒకటి విద్యా సరస్వతి అమ్మవారు జ్వాలాముఖి. ఇక్కడ చూశారు కదా, ఇది ఇంకొక ఉపాలయం. దీంట్లో అమ్మవారు శ్రీ సరస్వతీదేవి కొలువై ఉంటారు. ఇక ఈ సువిశాల ప్రాంగణంలో మూడు మందిరాలు ఉన్నాయి. ఒకటి శ్రీ ఆంజనేయ స్వామి కొలువైనటువంటి ఇది ఎదురుగా షెడ్ వెనక పక్క కనపడుతుంది శ్రీ ఆంజనేయ స్వామి కొలువైనటువంటి ఆలయం. ఇక్కడికి ప్రధాన ఆలయం పక్కన విద్యా సరస్వతి కొలువు తీరు ఉంటారు. ఇది అనంతర కాలంలో ప్రతిష్ట. ఇక్కడ చూడండి, ఈ ఆలయ క్షేత్రగాథ మొత్తం ఇక్కడ పెట్టుంది. ఇక్కడ ఇంకొక విశేషం చెప్పాలి. మొట్టమొదటి అమ్మవారు ప్రకాశం జిల్లా మన్నారు మన్నూరు ఈ ఈత ముక్కల నుంచి తరలి వచ్చినప్పుడు ఒక బింబ రూపంలో వచ్చారంట. అమ్మవారి రూపం లేదు. ఆ బింబాన్ని ఇక్కడ ప్రతిష్ఠించి తొలినాళ్ళలో పూజ చేస్తుంటే పర కంచి పరమాచార్య శ్రీ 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 చంద్రశేఖర సరస్వతి స్వామి వారు వచ్చి అమ్మవారికి రూపం తప్పనిసరిగా ఉండాలని చెప్పి, అమ్మవారి రూపం ఎలా ఉండాలో కూడా చెప్పి ఆ విధంగా విగ్రహాన్ని చెక్కించి ఇక్కడ ప్రతి ప్రతిష్ఠింపజేశారంట. ఇది సరస్వతి దేవాలయం ఎదురుగా ఉన్నది, ప్రతిష్ఠింపజేశారు. ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించింది వచ్చి జయేంద్ర సరస్వతి స్వామి. ఆయన వచ్చి పంతొమ్మిది వందల డెబ్బై ఐదో సంవత్సరంలో ఇక్కడ అమ్మవారి విగ్రహాన్ని, అప్పటిదాకా అమ్మవారు ఒక బింబ రూపంలోనే పూజలు అందుకునేవారట. చూసారా, ఇక్కడ చిన్న గోపురం అంటే ఉండదు, చిన్న ప్రవేశ ద్వారం, దానిపైన అమ్మవారు, ఇరుపక్కల సింహాలు. ఇక్కడ వచ్చేటప్పటికి సరస్వతీదేవి ఆలయం పైన లక్ష్మీదేవి కొలువై ఉంటారు. ఇక్కడ సరస్వతీదేవి ఆలయంలో విద్యా సరస్వతి అంటారు. ముఖ్యంగా మూలా నక్షత్రం రోజున చుట్టుపక్కల గ్రామాల నుంచి చాలామంది తల్లిదండ్రులు తమ పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ అక్షరాభ్యాసం చేయించుకుంటారు. చాలా ప్రశాంత వాతావరణం. ఇక్కడికి నేను ఎప్పుడు వెళ్ళినా కూడా కొంతసేపు కూర్చొని ఇక్కడ లలితా సహస్రనామం చదువుకొని వస్తాను ప్రతిసారి. చాలా సంవత్సరాల క్రితం మొట్టమొదటిసారి నేను వెళ్ళినప్పుడు ఇక్కడ రెండు విశేషాలు ఉన్నాయి చెప్పాలి అంటే. ఒకటి మర్రి చెట్టుగా, ఈ మర్రి చెట్టు కాగా రెండవది విశేషం ఏంటంటే ఇక్కడ కుంకుమ. గతంలో ఇక్కడికి వచ్చినప్పుడు నేను ఒకటోసారి మొదటిసారి రెండోసారి వచ్చినప్పుడు ఇక్కడ ఆలయ పూజారి గారు శ్రీ జానకి రామయ్య గారు అమ్మవారి ముందున్న శ్రీచక్రానికి పూజ చేసిన కుంకుమ నా చేతిలో పెట్టి రుచి చూడమని చెప్పారు. రుచి చూస్తే నాకు ఆ కుంకుమ ఒక రకమైన ఒగరు చేదుగా అనిపించింది. ఆ విషయం చెప్పినప్పుడు ఆయన ఒకటే మాట అన్నారు, మీ మనస్థితి బాగాలేదు ప్రస్తుతం, మీరు ఆందోళనలో ఉన్నారని చెప్పి. చాలా ఈ పదిహేను సంవత్సరాలు చాలాసార్లు వెళ్ళాను, కుంకుమ రుచి చూశాను అక్కడ. ప్రతిసారి కూడా నాకు రకరకాలుగా వచ్చింది. కానీ ప్రస్తుతం గత కొంతకాలంగా ఏ రకమైన రుచి అనిపిస్తాం లేదు, పూర్తిగా నిర్వికార స్థితి. ఇది ప్రాంగణంలో ఉన్నటువంటి శ్రీ ఆంజనేయ స్వామి వారి సన్నిధి. ముఖమండపం పైన శ్రీ సీతారామ లక్ష్మణులు హనుమంతుడితో పాటు ఉన్న విగ్రహాన్ని పెట్టారు. విశాలమైన ఆలయం, లోపల శ్రీ అంజనాసుదుడు కొలువై ఉంటారు. పక్కన ఒక పక్కన వచ్చేటప్పటికి ముఖమండపం పైన శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ శ్రీకృష్ణుడు కూడా ఉంటారు. అది దూరంగా కనపడుతోంది ఆంజనేయ స్వామి ఆలయం పైన ఉన్నటువంటి విమాన గోపురం.
చాలా చక్కటి ప్రశాంత వాతావరణం. నేను ఎప్పుడు ఇక్కడికి వచ్చినా కూడా నెల్లూరు వస్తే తప్పనిసరిగా ఈ ఆలయానికి వస్తాను. కొద్దిసేపు ధ్యానం చేసుకోవటం కానీ లేకపోతే లలితా సహస్రనామం కానీ చదువుకొని వెళ్తుంటాను. ముఖ్యంగా దసరాల్లో మంచి ఉత్సవం చేస్తారు ఇక్కడ. చాలామంది భక్తులు వస్తుంటారు. చక్క చాలా చక్కటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఇది అమ్మవారు కొలువైనటువంటి శ్రీ ప్రధాన ఆలయం శ్రీ జ్వాలాముఖి అమ్మవారు. మొదట్లో అమ్మవారు ఇక్కడికి వచ్చినప్పుడు బింబ రూపంలోనే వచ్చారంట. చూశారు కదా, ఇక్కడ అమ్మవారు శ్రీ శ్రీశైలంలో విషయం, శ్రీ ఛత్రపతి శివాజీ వారికి ఖడ్గాన్ని బహుకరిస్తున్న శిల్పాన్ని పెట్టారు. చూశారు కదా, అమ్మవారు ఏ రూపంలో ఏ పేరుతో ఎక్కడ కొలువైనా కూడా ఆమె ఆదిపరాశక్తి. ఇక్కడ ఆలయం ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు అభిషేకం జరుగుతుంది. తర్వాత దర్శనం వచ్చి ఏడున్నర నుంచి పన్నెండు గంటల దాకా, అదేవిధంగా సాయంత్రం ఐదున్నర నుంచి ఎనిమిది గంటల దాకా ఖచ్చితంగా సమయాన్ని పాటిస్తారు ఈ ఆలయంలో. అమ్మవారి గర్భాలయం పైనటువంటి విమాన గోపురం ముఖ్యంగా దసరాల్లో చాలా బాగా చేస్తారు, మంచి ఉత్సవం చేస్తారు. ఇక్కడ భక్తులు పెద్ద సంఖ్యలో కూడా వస్తుంటారు. అదేవిధంగా గణపతి నవరాత్రులు బాగా చేస్తారు, హనుమత్ జయంతి మిగతావన్నీ చేస్తారు. ఇందాక మనం నవగ్రహ మండపం చూసాం. ఇక్కడ శివ సన్నిధి లేదు, కానీ నవగ్రహ మండపం మాత్రం ఉంటుంది ఇక్కడ. మనం ఇట్లా ప్రదక్షిణా పదంలో తిరిగి వచ్చిన తర్వాత ఇందాక చెప్పాను కదా, శ్రీ జయేంద్ర సరస్వతి స్వామివారు పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో పరమాచార్య శ్రీ శ్రీ చంద్రశేఖర సరస్వతి స్వామివారు చెప్పిన విధానంలో చెక్కిన శిల్పాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారు అమ్మవారిని. అప్పటి నుంచి అమ్మవారు ఈ గత నలభై ఐదు యాభై సంవత్సరాలుగా అమ్మవారి విగ్రహ రూపంలోనే పూజలు అందుకుంటున్నారు. అమ్మవారు ఉపస్థిత భంగిమలో అంటే కూర్చొని నాలుగు చేతులతో ఉంటారు అమ్మవారు. ఖడ్గం పుష్పం పచ్చుకుంటారు, వరదహస్తం కనపడుతుంది అమ్మవార్లు. చాలా గొప్పగా ఉంటుంది విగ్రహం. ఇది అమ్మవారి మూల మంత్రం. ఈ మంత్రాన్ని నియమంగా పఠిస్తే మన ఇహలోకంలో మనం ప్రతినిత్యం ఎదుర్కొనే కష్టాల నుంచి విముక్తి లభిస్తుందని చెప్తారు. ఇంకొక విశేషం ఏంటంటే ఈ ముఖమండపంలో చూడండి, ఇక్కడ అమ్మవారి వాహనం, ఇరుపక్కల ద్వారపాలికలు, పైన ఒక విచిత్రమైనటువంటి ఎలి, అంటే పురాణ కాలం నాటి ఎలి జంతువు కనపడుతుంది. ఆ జంతువు నోట్లో బంతి లాంటి రాయి ఉంటుంది చూడండి. ఆ విగ్రహాన్ని చెక్కినప్పుడే ఆ రాయి ఉంటుంది లోపల. ఎలా చెక్కగలిగారో ఆ రోజుల్లో అర్థం కాదు. ఇలాంటి కొన్ని శిల్పాలు మనకి తమిళనాడులో కనపడుతుంటే ఇక్కడ మన రాష్ట్రంలో కూడా ఉంటుంది చూడండి. బంతి కనపడు బంతిలా కనపడుతుంది చూడండి, రాయి లోపల చెక్కింది. ఇక ఈ ఆలయంలో అమ్మవారు ఈ విధంగా కొలువై ఉంటారు చూడండి. ఒక పక్క త్రిశూలం, ఢమరుకం, చేతిలో ఖడ్గం, ఒక వరదహస్తం. అమ్మవారు మనకి ఇహలోకంలో ఎదురయ్యే నిత్య ఇబ్బందుల నుంచి తప్పిస్తానికి అమ్మవారు జ్వాలాముఖి రూపంలో ఇక్కడ కొలువు తీరారని చెప్తారు. ఎందరో భక్తులకి ఎన్నో అను అద్భుత అనుభవాలు కలిగినాయని చెప్తారు. మీరు నెల్లూరు వెళ్తే తప్పనిసరిగా అమ్మవారిని సందర్శించండి. శివాయ నమః శివాయ.